దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ బాటలో నడవాలంటే అంబేద్కర్ చదువు బాగా చదువుకోవాలని చెప్పింది. మన భవిష్యత్తు ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారు, మంచిగా చదువుకుంటే మంచి పొజిషన్లు ఉంటారు, మంచి పొజిషన్ ఉంటారు. కనీసం 24-25 ఇయర్స్ దాకా చదువు ఆపద్దు. 10th class విద్యార్థులు, యాజ్ ఎగ్జామినేషన్ బోర్డు సెక్రటరీ చెప్తున్నా, 10th class విద్యార్థులు అన్ని సబ్జెక్టులలో తరువుగా ప్రిపేర్ అయ్యారు. ఏదైనా వెనుకబడ భాష కావాలా, పాలిటెక్నిక్ రాయండి, గురుకులాలు ఉన్నాయి, ట్రిపుల్ ఐటీలు ఉన్నాయి. మరి అట్లాంటి ఇప్పుడు గురుకులాలలో చదువుకుంటే జాబ్ కార్లో తిరుగుతారు. చదువుకోవాలా. ఈ రాజ్యాంగం కూడా ఈ బుక్స్ మీ కొరకు మీ స్థాయికి మీ స్టాండర్డ్ తగ్గట్టు ఉన్నాయి.
అదే బాగా చదువుకుంటారు కదా. సాయి కుమార్ సార్ పేరు. ఆయన IT ఇప్పుడు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ఉన్నారా, ఇద్దరు కలిసి చదువుకున్నారు. ఈయన ప్రెసిడెంట్, ఆయన వైస్ ప్రెసిడెంట్. అప్పుడు చాలా ఫేమస్. విద్యార్థుల కొరకు చాలా పోరాటం చేసిండు, జీవితాన్ని త్యాగం చేసి ఉద్యోగాలు వచ్చినా వదులుకున్నాడు. మాజీ కౌన్సిలర్. ఇప్పుడు మాట.
పెద్దలు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వారికి, అదేవిధంగా డిసిఈబి గారు, సీతయ్య గారు, మేడం గారు, ఇవాళ 1949లో నవంబర్ 26వ తారీఖు నాడు రాజ్యాంగ పరిషత్తు ఆమోదించినటువంటి రాజ్యాంగం, భారతదేశ రాజ్యాంగం దినోత్సవాన్ని ఈరోజు దేశమంతా కూడా జరుపుకుంటున్నారు. మన భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం ప్రపంచంలో మరెక్కడా కూడా లేదు. ఇవాళ విద్యార్థులకు మేము ఈ యొక్క గర్ల్స్ హై స్కూలు మేము విద్యార్థిగా చదువుకుంటున్నప్పుడు నిజామాబాద్లో ఖలీల్వాడి హై స్కూల్లో చుట్టూ వాల్ కాంపౌండ్ లేకుండే, ఇదే స్కూల్ మైదానంలో నుంచి మొత్తం వెళ్తున్నారు జనాలంతా వాల్ కాంపౌండ్ కోసం. కానీ ఒకే ఒక ప్రభుత్వ మహిళా హై స్కూల్ ఉంటుండే, బాలికల హై స్కూల్ అది ఇది. దీన్ని జూనియర్ కాలేజ్ కోసం కొట్లాడడం కానీ, బాలికల కోసం హాస్టల్ కోసం కొట్లాడడం కానీ ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు చేసి ఇవాళ ఈ హై స్కూల్ని జూనియర్ కాలేజ్కు, అదేవిధంగా బాలికలకు ప్రత్యేకంగా హాస్టల్ వసతిని కల్పించుకోవడానికి ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం మీద ఏర్పాటు.
పొత్తు చేసినటువంటి హక్కు మనకు ఎవరిచ్చారు అంటే రాజ్యాంగం. రాజ్యాంగం మనకేం కల్పించిందంటే పుట్టిన తర్వాత మనం చదువుకునే హక్కు, మనం జీవించే హక్కు, మనం సంపాదించుకునే హక్కు, చదివిన తర్వాత మనకు ఉద్యోగాలు కూడా కల్పించే హక్కు ఈ యొక్క రాజ్యాంగం మనకి ఇచ్చింది. అందుకే ప్రపంచంలో అన్ని రాజ్యాంగాలు, వివిధ దేశాలలో రాజ్యాంగాలు విఫలమయ్యాయి. శ్రీలంకలో రాజ్యాంగం విఫలమైంది, చాలా దేశాలలో రాజ్యాంగం ఫెయిల్ అయింది. కానీ ఇండియాలో మాత్రం ఇప్పటికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఇప్పటికి కూడా కొనసాగుతుందంటే దీని యొక్క మూలాలు చదువు, విద్య, ఉద్యోగము, అలాగే వ్యాపారము చేసుకునేటువంటి భద్రత ఈ యొక్క రాజ్యాంగం మనకు కల్పించింది, హక్కుల్ని కల్పించింది. ఈ దేశంలో ప్రతి వాళ్ళకు కూడా హక్కులు ఉన్నాయి, బాలికలకు కూడా హక్కులు ఉన్నాయి. 18 ఏళ్ల వరకు వాళ్లకు చదువుకునే హక్కు ఉంది, వాళ్ళని పనిలో పెడితే శిక్షించే హక్కు కూడా ఈ రాజ్యాంగం చేసింది. అదేవిధంగా ఎన్నో అవకాశాలు బాలికలకు, బాలులకు ఇచ్చి భారతదేశాన్ని ఒక ప్రపంచంలో సమున్నత దేశంగా మార్చినటువంటిది మన భారత రాజ్యాంగం. దీనికోసం ఆహారాత్రులు కృషి చేసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం అందరం కూడా ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేయాలి. వారు ఎన్నో రోజులు పగలు రాత్రి నిద్ర లేకుండా గడిపి రాజ్యాంగాన్ని తయారు చేశారు. అదేవిధంగా ఇవాళ నిజామాబాద్లో కూడా ఖలీల్వాడి గ్రౌండ్ లాంటి దాన్ని మనం కొట్లాడితే సంవత్సరం పాటు విద్యార్థులే దానికోసం కొట్లాడిరు. ఒక సంవత్సరం ఉద్యమాలు జరిగితే అప్పుడు ప్రభుత్వం ఆ గ్రౌండ్ని విద్యార్థులకు వదిలేసింది. ఇవాళ అదే గ్రౌండ్ ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్ ఇవాళ నిరుపేదలకు, ఇవాళ ప్రజలకు ఎంతో వైద్యాన్ని అందిస్తూ ఉన్నది. ఇవాళ నిజామాబాద్కు మెడికల్ కళాశాల రావడానికి కూడా ఆ గ్రౌండ్ ఎంతో తోడ్పడ్డది. అదేవిధంగా నిజామాబాద్లో మీరు చదువుకోవడానికి ఒక హాస్టల్సే కాదు, స్కూల్సే కాదు, గ్రంథాలయాలు. ఇవాళ నిన్న మొన్న రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, యన్మల రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్సీలకు, ఎమ్మెల్యేలకు నియోజకవర్గ అభివృద్ధి నిధులు అనేటివి ఇచ్చారు. అదేవిధంగా మహమ్మద్ అలీ షబ్బీర్ గారికి ఆయన ఎమ్మెల్సీ ప్రభుత్వ సలహాదారుగా ఆయనకు నిధులు ఇస్తే నియోజకవర్గ అభివృద్ధి నిధులను వారు బాపూజీ వచనాలయానికి పిల్లలు చదువుకోవడానికి 25 లక్షల రూపాయలు ఆయన యొక్క నిధుల్లో ఇచ్చారు. ఇది రేవంత్ రెడ్డి గారి పుణ్యం. వారికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మన బోధనలో పుస్తకాలు నిత్యం మనం చదవడానికి అందుబాటులో లేనటువంటి పేపర్లు అక్కడికి వెళ్తే మనకు దొరుకుతాయి. ఆ విధంగా ఆ నిధుల్ని, అదేవిధంగా బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు ఆయన కాన్స్టిట్యున్సీ నిధుల నుంచి ఆ గ్రంథాలయాన్ని కొత్తగా నిర్మిస్తూ ఉన్నారు. విద్యార్థులకు ఎప్పుడు ఏది కావాలన్నా అందులో మనం చదువుకోవాలన్నా, పై ఉన్నత చదువులకు వెళ్ళాలన్నా, ఎంసెట్ లాంటివి ఏమైనా రాయాలన్నా, మనం జనరల్ నాలెడ్జ్ తెలుసుకోవాలన్నా, వివిధ నవలలు చదవాలన్నా, వివిధ దేశాల గురించి చరిత్ర తెలుసుకోవాలన్నా ఆ గ్రంథాలయం మనకు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా నిత్యం మన విద్యార్థులకు చదువులు నేర్పుతున్నటువంటి మన ఉపాధ్యాయులు, ఇవాళ మనం విద్యార్థిగా పాఠాలు నేర్చుకుంటున్నటువంటి మనము ప్రతి ఒక్కరము ఉన్నత స్థాయికి ఎదగడానికి ఈ భారతదేశం కల్పించిన ఒకే ఒక్క అవకాశము మన యొక్క భారత రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో ఏమిటి అనేది ఇప్పటి నుంచి మనం తెలుసుకుంటూ పోవాలి. దానికి సూచికగానే పెద్దలు సీతయ్య గారు రాజ్యాంగ పరిచయ పుస్తకాన్ని మీకు అందిస్తున్నారు. దాంట్లో మనకు ఏమేమి హక్కులు ఉంటాయో తెలుసుకోవాలి. మీరు మీ వాళ్ళకి చెప్పాలి, మీ కుటుంబంలో చెప్పాలి, మీ తల్లి చెప్పాలి, చెల్లి చెప్పాలి, అన్నకు చెప్పాలి, తల్లికి చెప్పాలి, మనకు ఈ రాజ్యాంగం ఇది మనకు కల్పించింది అని. కాబట్టి మనకు చదువుకునే హక్కు, మనకు వస్తువులు కల్పించే హక్కు, మనకు భవన సముదాయాలు ఏర్పాటు చేసే హక్కు, తర్వాత మనం చదువుకోవడానికి హాస్టల్సే కాదు, నెల నెల ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్స్ కానీ మంజూరు చేసి ఇవాళ మనల్ని ఉత్తమంగా తీర్చిదిద్దేటువంటి ఒకే ఒక హక్కు రాజ్యాంగం మనకు కల్పించింది. ఈ రాజ్యాంగంలోనే అన్నీ పొందుపరచబడి ఉన్నాయి. కాబట్టి రాజ్యాంగాన్ని గౌరవించుకోవడానికి ఇవాళ మనం 26 జనవరి నాడేం పోయి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దినం 1950లో, కానీ 1949 నవంబర్ 26న ఓ రాజ్యాంగ పరిషత్ భారతదేశానికి ఏర్పాటు చేశారు, భారత రాజ్యాంగ పరిషత్తు. దాన్ని ఆ కమిటీ ఇలా రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి సుదినము, మంచి దినము. కాబట్టి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ రాజ్యాంగంలో ఏర్పాటు చేసినటువంటి నిపుణులు, విశ్లేషకులు వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
చదివి మంచిగా కావాలని కోరుకుంటూ 10th class వాళ్ళకి కూడా సార్ చెప్తున్నారు, అది కూడా పాటించి మేము 100% రిజల్ట్ తేవడానికి ప్రయత్నం చేస్తాం సార్.
అదే మళ్ళీ నేను ఎగ్జామ్స్ టైంలో కూడా
ఇట్లా ముందుకు రండి.
సార్
సైడ్.
ఒకసారి మళ్ళీ thanks చెప్పండి. 50 రూపాయల డైట్ ఛార్జెస్ మొన్ననే 1350 రూపాయలు అయినాయి.
మెస్ ఛార్జ్ పెంచింది
అట్లనే ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు కూడా 2250 రూపాయలు చేయడం జరిగింది. ఇలా స్కాలర్షిప్స్, ఇలా మీరు మంచిగా చదివితే కూడా డాక్టర్ మన ఏది బాబాసాహెబ్ ఏదో బయటి దేశాలకు పోతే 20 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తారు.
ఫ్రీగా.
20 లక్షలు మీరు ఇంటర్మీడియట్ అయిన టికెట్లు కూడా మన ప్రభుత్వమే కల్పిస్తుంది. కాబట్టి మీరందరూ శ్రద్ధ కొద్ది చదువుకొని సార్ అన్నట్టు 24, 25 సంవత్సరాల వరకు చదువుకుంటూనే ఉంటాము అనేటువంటిది ఒక దృఢ సంకల్పం మీ లోపల ఉండాలి. దాన్ని బట్టి మీరు చదువుకొని ఉన్నతులై ఏదైతే ఈ రాజ్యాంగ ఫలాలు మన అందరికి ఉన్నాయో, మన ఇంటి ముంగాట కూడా ఒక గటర్ నిర్మాణం లేకుంటే మనం అడగచ్చు, మన ఇంటి ముంగాట రోడ్డు లేకుంటే అడగచ్చు, మనకు ఏదైతే ఒక లైట్ లేకుంటే అడగచ్చు. మన హక్కుగా మనం పొందాలంటే మొదలు మనం మంచిగా చదువుకోనాలా. ఏం చేయాలా? చదువుకొని ఈ ఫలాలన్నింటినీ కూడా మనం అనుభవించి మన కుటుంబం కూడా ఉన్నతంగా, మన గ్రామం ఉన్నతంగా, అట్లనే మనం దేశానికి ఆదర్శంగా ఉంటామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చేస్తూ, ఇంత చక్కని ఈవెంట్ని మా యొక్క సంక్షేమ శాఖ యందు ఏర్పాటు చేసినటువంటి సీతాయి సార్ కానివ్వండి, సాయి కుమార్ సార్ కానీ, పెద్దలు వారే కానివ్వండి, వీరందరికీ నా సంక్షేమ శాఖ తరఫున, నా హాస్టల్ విద్యార్థుల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలుస్తూ.